అయితే ఒకవేళ నువ్వు సీఎం అయితే ఏం చేద్దాం అనుకుంటున్నావు?
స్కూళ్ళు కాలేజ్ బంద్ పెడతా.
ఎందుకు?
స్టూడెంట్స్ అందరు సరదాగా ఫీల్ అవుతారు అప్పుడు.
మొత్తం అమ్మేసుకోవాలి.
దేశాన్ని నమ్మేసేయాలి.
ఓకే. ఒక టేబుల్ పైన ఒక ప్లేట్లో 4 యాపిల్స్ ఉన్నాయి. సో ఆ 5 మెంబర్స్ తినాలి. ఎలా తింటారు? ఎలా తీసుకుంటారు?
నేనైతే ఒక నెల కొట్టేసి మిగతా నలుగురం నలుగురు పంచుకొని తింటాం. ఒక నెల కొట్టేసి మిగతా నలుగురం నలుగురు పంచుకొని తింటాం.
<laughs> ఒక ఎయిర్పోర్ట్ నుంచి ఏరోప్లేన్ ఢిల్లీ నుంచి ముంబై రావడానికి 90 మినిట్స్ పట్టింది. అదే ముంబై నుంచి ఢిల్లీ వెళ్ళడానికి 1.5 అవర్ పట్టింది. ఎందుకు?
వచ్చేటప్పుడు ఖాళీగా ఉందేమో, పోయేటప్పుడు నిండుగుంది. వచ్చేటప్పుడు ఖాళీగా ఉందేమో, పోయేటప్పుడు నిండుగుంది.
ఇవాళ మనం కొన్ని funny questions అడుగుతున్నాము. సో వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఆన్సర్స్ వస్తాయో విందాము. అండ్ మీరు ఫస్ట్ టైం అయితే మా ఛానల్ చూస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ దగ్గర ఏదైనా క్వశ్చన్స్ ఉంటే మాకు కమెంట్ చేయండి. సో ఆ క్వశ్చన్స్ కూడా మేము అడుగుతాము. ఓకే, ఇప్పుడు వాళ్ళని క్వశ్చన్స్ అడిగి ఏంటో ఆన్సర్స్ చూద్దాం. హలో, మీ పేరు?
హలో, Sai Krishna,
okay, ఏం చదువుతున్నావు?
hotel management.
Okay, funny and logical questions అడుగుతా. ఫస్ట్ అయితే ఒకవేళ నువ్వు సీఎం అయితే ఏం చేద్దాం అనుకుంటున్నావు?
స్కూళ్ళు కాలేజ్ బంద్ పెడతా.
ఎందుకు?
స్టూడెంట్స్ అందరు సరదాగా ఫీల్ అవుతారు అప్పుడు.
స్టడీస్ ఉంటేనే కదా ముందుకి మంచి జాబ్స్ అట్లాంటి.
పెట్టే టైంలో స్టడీస్ పెడతా, తిరిగే టైంలో తిరగమంట రోడ్ల మీద.
మొత్తం అమ్మేసుకోవాలి.
దేశాన్ని నమ్మేసేయాలి.
అమ్మేస్తాను, సేల్ చేసేస్తాను.
వీడి లైఫ్ బాగుంది అని ఎవరిని చూసినప్పుడు అనిపిస్తుంది?
అంబానీ మస్తు డబ్బు ఉంది, మంచిగా ఎంజాయ్ చేసుకుంటుండు, ఇంకేంది.
ఎందుకు? సో ఆయనలాగా నువ్వు కూడా ఎంజాయ్ చేస్తావు.
అంత ఎక్స్పెక్టేషన్స్ నాకు లేవులే, నా దానికి నాకు చాలు అంతే.
మరి ఆయనను చూసి అనిపించింది కదా నీకు అలా అవ్వాలి అని.
అవ్వాలనిపిలే చెప్పిన.
ఓకే ఓకే, ఒక టేబుల్ పైన ఒక ప్లేట్లో 4 యాపిల్స్ ఉన్నాయి. సో ఆ 5 మెంబర్స్ తినాలి. ఎలా తింటారు? ఎలా తీసుకుంటారు?
నేనైతే ఒక నెల కొట్టేసి మిగతా నలుగురం నలుగురు పంచుకొని తింటాం. ఒక నెల కొట్టేసి మిగతా నలుగురం నలుగురు పంచుకొని తింటాం.
<laughs> నువ్వు ఆన్సర్ కావాలి నాకు.
అదే చెప్తున్నా కదా.
నువ్వు ఆన్సర్ ఆలోచించు లాజికల్గా.
అంటే పీసెస్ కట్ చేసి
కట్ చేయకుండా ఫుల్ యాపిల్ తినాలి. ఫుల్ యాపిల్ 5 మెంబర్స్.
ఫుల్ యాపిల్ తినాలా? ఒక యాపిల్ ఇద్దరు తింటారు కట్ చేసుకోకుండానే.
ఒక ఎయిర్పోర్ట్ నుంచి ఏరోప్లేన్ ఢిల్లీ నుంచి ముంబై రావడానికి 90 మినిట్స్ పట్టింది. అదే ముంబై నుంచి ఢిల్లీ వెళ్ళడానికి 1.5 అవర్ పట్టింది. ఎందుకు?
వచ్చేటప్పుడు ఖాళీగా ఉందేమో, పోయేటప్పుడు నిండుగుంది. వచ్చేటప్పుడు ఖాళీగా ఉందేమో, పోయేటప్పుడు నిండుగుంది. మన ఎర్ర బస్ తీరిడా
ఈడ ఎర్ర బస్ ఏడుంది నీకు?
టీఎస్ బస్సులు లేవా? పొద్దునేమో మంచిగానే పోతాయి, వచ్చేటప్పుడేమో ఫుల్గా వస్తాయి అంతే.
ఆన్సర్ ఆలోచించు కొంచెం లాజికల్గా.
అంటే వచ్చేటప్పుడేమో 19 90, పోయేటప్పుడేమో 1.5 అవర్ పట్టింది.
90 1.5 అవర్ పట్టింది.
మధ్యలో నేను ఆగి టీ తాగిందేమో.
మరి అంత ఐడియా లేదు మరి.
మంచిగా ఆలోచించి ఒకసారి.
90 మినిట్స్లో వచ్చింది. పోయేటప్పుడు 1.5. అరే రెండు ఈక్వలే కదా,
What an intelligent boy.
ఈక్వలే,
అదే నువ్వు ఆలోచించలేదు ఎందుకు?
రెండు ఈక్వలే. ఒకటి 9 మినిట్స్ లెక్క Count చేసిరు, ఒకటి అవర్స్ లెక్క కౌంట్ చేసిరు.
Okay. Yeah! Okay. 8 members ఒక వాల్ కట్టడానికి 10 అవర్స్ పట్టింది. సో, అదే వాల్ 4 మెంబర్స్ కట్టడానికి ఎన్ని అవర్స్ పడతది?
8 మెంబర్స్
ఒక వాల్ కట్టడానికి 10 అవర్స్ పట్టింది. సో, అదే వాల్ 4 మెంబర్స్ కట్టడానికి ఎన్ని అవర్స్ పడతది?
అదే 8 అవర్స్ అవుతుంది.
ఎందుకైతది 8 అవర్స్?
కట్టొచ్చు, కట్టలేమా?
ఆలోచించు.
8 మెంబర్స్ 8 అవర్స్ కట్టిరు, 10 అవర్స్ కట్టిరు.
10 అవర్స్ కట్టిర్రు. అదే వాల్ 4 మెంబర్స్ కట్టడానికి ఎన్ని అవర్స్ పడతది?
4 మెంబర్స్ కట్టడానికా? 10 అంటే ఆబ్వియస్లీ 20 అవర్సా? 15 మరి ఆన్సర్
నో. నువ్వు ఏ ఆన్సర్స్ ఇప్పుడు 2 క్వెషన్స్‌కి ఆన్సర్ చేయలేదు కదా! సో, ఒక టాస్క్ ఇస్తా చెయ్యి.
అంటే ఏం చేయాలి? రోడ్డు మీద బొర్లాడాలా?
<laughs> లేదు. ఎవరైనా వెళ్తుంటే పిలిచి ఒక 1 రూపీ కాయిన్ అడుగు.
అబ్బో ఎవరు వస్తారు? ఎవరు రావట్లేగా
పిలువు ఎవరన్నా వెళ్ళే వాళ్ళని ఒక 1
బ్రో. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏ
ట్రై చెయి.
దానికి అడగొచ్చా?
ఎవరికైనా అడుగు. బట్ నీకు 1 రూపీ కాయిన్ ఇవ్వాలి వాళ్ళు.
నా దగ్గరనే ఉంది.
నువ్వివ్వద్దు. వాళ్ళ దగ్గర నుంచి నువ్వు అడుక్కో.
నేను వాళ్ళ దగ్గర అడుక్కోవాలి. ఎందుకు కొంపదీసి
అడుగు. అడుగు.
చిన్న టాస్క్. మీ దగ్గర 1 రూపీ కాయిన్ ఉంటే ఇస్తారా? మీ దగ్గర 1 రూపీ కాయిన్ ఉంటే ఇస్తారా? ఒక అమ్మాయి వస్తుంది, అమ్మాయికి అడుగుదాం.
ఓకే. ట్రై చెయి.
చెప్పుతో కొట్టగల నన్ను.
ఏం కొట్టదు. అడుగు.
అడుగు సిస్టర్. జిహెచ్ఎంసీ అక్క వస్తుంది, అక్కకు అడుగుదాం.
ఓకే. ట్రై చెయి. ఎవరి దగ్గరైనా.
ఏ తమ్ముడు రూపాయి ఉందా? 1 రూపీ ఉందా? 1 రూపీ ఉందా? మరి అక్కలు ఆడిన అయిపోయి అంతెందుకు నిన్నే అడుగుతున్నా.
నన్ను అనలేదు. నేను వేరే ఎవరినన్నా అడుగు అన్నా.
వేరేనా?
హ్మ్.
ఒక అన్న వస్తుండే.
ఎదురుగా అడగాల, అడగ. మనమే అన్న దగ్గరికి వెళ్దాం, లేట్ అవుతుంది ఆయన రావడానికి. ఓకే, నువ్వు అడుగు అడుగు అడుగుతున్నా.
సిస్టర్.
1 rupee. 1 minute అక్కిస్తుంది 1 rupee. సక్సెస్ఫుల్లీగా challenge complete చేస్తా.
ఓకే.
ఇగో అక్క, సక్సెస్ఫుల్లీ ఛాలెంజ్ కంప్లీట్ చేసిన.
ఓకే, నువ్వే పెట్టుకో.
నాకొద్దు.
ఓకే, టాస్క్ కంప్లీట్ చేసినావు కదా. Okay, 8 hours, sorry, 8 members 10 hours పట్టింది కదా. సో కట్టిన వాళ్ళే మళ్ళీ ఏం కడతారు, వీళ్ళకి ఏం అవర్స్ పట్టలేదు. So no time.
Oh.
Okay, thank.